We want justice! We want justice! We want justice!
భయ్యా భయ్యా, మధ్యలో జోకులొద్దు, కానివ్వండి కానివ్వండి. ఇలా పట్టుకో పట్టుకో, మాట్లాడతాడు తమ్ముడు, మాట్లాడు తమ్ముడు.
ఎలాగైతే
మరి అలా తీ, అందుకే రా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, మన ప్రియతమ నాయకులైన యువ నాయకులైనటువంటి నారా లోకేష్ గారికి ముందుగా నమస్కారం. సో గురువు గారు, ఏంటంటే విషయం, గత ప్రభుత్వంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో అయినా సరే ప్రిలిమ్స్ అనేది జరిగింది. అప్పటికే మేము కూడా రాష్ట్ర విధానంలో తప్పులు ఉన్నాయని మా విద్యార్థులు మేము గ్రహించలేకపోయినా సరే మా ప్రియతమ నాయకులైనటువంటి మా పట్టభద్రుల ఎమ్మెల్సీ అయినటువంటి వేపాడ చిరంజీవి గారు మాకు తెలియజేశారు, ఇలాగ రాష్ట్ర విధానంలో తప్పులు ఉన్నాయని. ఆ క్షణం నుండి మేము యాక్చువల్గా మెయిన్స్ కూడా ప్రిపేర్ అవుతూనే ఉన్నాము. ఎందుకంటే మేము రాష్ట్ర విధానంలో తప్పులు ఉన్నాయి అని తెలిసినా సరే మేము ఎందుకు దానిపైన మేము చర్చించలేదంటే, యాక్చువల్గా రాష్ట్ర విధానంలో తప్పులు ఉన్నాయి అని తప్పులు ఉన్నా సరే సరి చూసుకోవాల్సిన బాధ్యత అనేది ప్రభుత్వానిది, అది మాది కాదు. ఎందుకంటే మా కర్తవ్యం ఏంటంటే, మా నిరుద్యోగులందరి కర్తవ్యం ఏంటంటే ఓన్లీ చదువుకోవడమే. నోటిఫికేషన్ వచ్చాక అందులో రాష్ట్రాలు తప్పులు ఉన్నాయా ఏంటనే అది మా పని అయితే కానే కాదు. కావున ఇప్పటికి కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళలేదు అంటే ప్రధాన కారణం మా కర్తవ్యం చదువుకోవడం, ఓకేనా. నెక్స్ట్ అయినా సరే మన గత ప్రభుత్వం నుండి నెక్స్ట్ మేమందరం మా నిరుద్యోగులం అందరము చాలా కసితో కొత్త గవర్నమెంట్ని తీసుకుని వచ్చామంటే అంటే దానికి కారణం ఏంటంటే ఇప్పటికైనా సరే మా బ్రతుకులు మారుతాయి అనుకుని ఒక నమ్మకంతో తీసుకుని వచ్చాం. అయినా సరే గత ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయినా సరే ఏపీపీఎస్సీ ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా ఈ మన మెయిన్స్ పరీక్ష ఏ విధంగా నిర్వహిస్తుందో అర్థం కావట్లేదు. నెక్స్ట్ 8 నెలల సమయంలో ప్రభుత్వం కూడా ఏ విధంగా మా పైన బాధ్యత వహిస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పొరపాటున మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయినా సరే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా రద్దు అవుతుంది. ఎందుకంటే నేనేమి ఒక లాయర్ కూడా కాదు, బట్ ఏంటంటే గత తీర్పుల ఆధారంగా మనం అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే రీసెంట్గా జార్ఖండ్ ప్రభుత్వంలో చూసుకున్నా సరే వాళ్ళ నోటిఫికేషన్లు కూడా రాష్ట్ర విధానంలో తప్పులు ఉండడం వల్ల నోటిఫికేషన్ అయిపోయింది, ఉద్యోగాలు కూడా చేశారు. 2 సంవత్సరాలు ఉద్యోగం చేసినా సరే సుప్రీంకోర్టుకి ఆ కేసుకు వెళ్ళగానే మొత్తం ఉద్యోగులందరికీ మొత్తం రద్దు చేశారు. ఎవరి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కావున ఇప్పుడు మేము కోరేది ఒకటే, మా నిరుద్యోగులందరి తరపున మేము కోరేది ఏమిటంటే రాష్ట్ర విధానంలో తప్పుల్ని సరిదిద్ది చక్కగా, అంటే మీరు ఎన్ని రోజుల్లో, అంటే మేము బయట వస్తున్న వార్తలు ఏంటంటే మేము ఇది ఓన్లీ కావాలని చేస్తుందని అనుకుంటున్నారు. అంటే మాకు ఎక్కువ రోజులు కావాలని అంటే కొంతమంది ఉంటారు, వీళ్ళకి సబ్జెక్టు కంప్లీట్ అవ్వలేదు, రివిజన్ కోసం వీళ్ళు అడుగుతున్నారు. అదేంటి కారణం కాదండి, మీరు వారంలో అయితే వారంలో రాష్ట్ర విధానాన్ని సరిచేసి మాకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని మాకు. ఎందుకంటే మా విద్యార్థులు మీకు ఇంకొక విషయం ఏంటంటే యాక్చువల్గా మాకు తోడుగా ఉండాల్సిన ప్రభుత్వానికి మేము ఎగెనెస్ట్గా మాలో మేము డబ్బులు వేసుకుని హైకోర్టుకి వెళ్లాల్సి వస్తుందండి. ఎందుకంటే హైకోర్టుకి న్యాయం కోసం వెళ్ళాలంటే లక్షలతో కూడుకున్న పని. ఎందుకంటే ఒక నిరుద్యోగిగా బ్రతకడమే చాలా కష్టము. అటువంటిది మేము ఇంకా మాలో మేము డబ్బులు వేసుకుని హైకోర్టుకి వెళ్ళి న్యాయం తెచ్చుకున్న స్తోమత అయితే మాకు లేదు సార్. మేము గవర్నమెంట్కి మేము ఎగెనెస్ట్ కాదు, మాకు గవర్నమెంట్ తోడుగా ఉండాలనుకొని మేము కోరేది ఒకే ఒక్కటి, రాష్ట్ర విధానాన్ని సరిచేసి చక్కగా ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారని మరొక్కసారి మా యువత, మా ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా లోకేష్ గారికి, మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను వేడుకుంటున్నాను సార్. జై హింద్.
We want justice! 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 We want justice!
మాట్లాడతాం.
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి వినతి ఏమంటే, గ్రూప్ ఏ నోటిఫికేషన్ గత ప్రభుత్వంలో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో తప్పులున్న సంగతి అందరికీ తెలిసిందే. గత 2 సంవత్సరాలుగా, 3-4 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతూ ఉన్నాము. సో ఇప్పుడు అందరికీ రాష్ట్రంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు రాష్ట్రం క్లియర్ చేసి మా నిరుద్యోగులందరూ కూడా న్యాయం చేస్తారని కోరుతూ ఉన్నాం సార్. నెక్స్ట్ టైం వచ్చి ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న teaching and non teaching notifications అన్నీ కూడా ఇవ్వాలనుకుని ప్రతి జనవరి కల్లా జాబ్ క్యాలెండర్ వచ్చి ఈ విధంగా అందరికీ ఇది మన ప్రభుత్వం అని చెప్పి మీరు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు డిఎస్సి క్యాలెండర్ అయితేనేమి, పోలీస్ అయితేనేమి, కానిస్టేబుల్ అయితేనేమి, గ్రూప్ 4 అయితేనేమి, గ్రూప్ 2, గ్రూప్ 1 ప్రతిదీ కూడా ఏదైతే పాత పద్ధతిలో ఉండేదో ప్రతి ఒక్కరు ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారిని, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారిని అడుగుతూ ఉన్నాము. ధన్యవాదాలు. Thank you. We want justice! We want justice! We want justice!